విజయవంతంగా చటర్జీ 159వ జయంతి వేడుకలు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రామానంద చటర్జీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నాగరాజు, కోశాధికారి భరత్ గౌడ్ ఆధ్వర్యంలో రామానంద చటర్జీ 159వ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరై చటర్జీ గారికి నివాళులర్పించారు. టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తనుగుల జితేందర్రావు, కౌడిపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు రఘు, కాంగ్రెస్ పార్టీ మెదక్ జిల్లా సెక్రటరీ పాషా, బిజెపి రాష్ట్ర నాయకుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భాన్ని ఉద్దేశించి టివైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు తనుగుల జితేందర్రావు మాట్లాడుతూ భారతదేశంలోని మొట్టమొదటి జర్నలిస్టుగా పేరు ప్రత్యర్థులు సంపాదించిన చటర్జీ గారి 159వ జయంతిని నిర్వహించడం జర్నలిస్టు, పత్రిక రంగానికి గర్వకారణం అన్నారు. నేటి పత్రిక రంగాల్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సమాజానికి సేవలు అందిస్తూ సమాజం పట్ల ప్రాధాన్యత వహిస్తున్న జర్నలిస్టులందరికీ గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాను అన్నారు. నేడు రాజకీయ రంగాల్లో వారు సమాజం పట్ల మంచి గుర్తింపును పొందుతున్నారంటే అందుకు కారణం పత్రిక రంగమే. సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను తెలుగులోకి తీసుకువచ్చే విధంగా నిజమైన నికార్సైన జర్నలిస్టుగా పేరు ప్రఖ్యాతలు పొంది రామానంద చటర్జీ ప్రవేశపెట్టిన పత్రిక రంగానికి మరింత పేరును తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నాగరాజు, కోశాధికారి భరత్ గౌడ్, సభ్యులు ప్రభాకర్, శ్రీశైలం, జమీర్, మధు, రాజు, నాగరాజు, టివైజేఎఫ్ యూనియన్ సభ్యులు చాపల సత్యం, గణేష్, మెహబూబ్, కుమార్, లక్ష్మణ్, రాము, ప్రవీణ తదితరులు పాల్గొన్నారు.
ఇది స్వాగత్ రాజానేనా?
పోలే.
అడ్డం వస్తుంది.
రామానంద చటర్జీ గారి ఆశయాలు.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్.
టీవైజేఎఫ్ జిందాబాద్. టీవైజేఎఫ్
జిందాబాద్. అమర్ హై.
अमर है, अमर है।
రామానంద చటర్జీ అమర్ హై.
अमर है, अमर है।
రామానంద చటర్జీ అమర్ హై.
ఆ కలాన్ని నిజంగా దయచేసి వేలం వేయకండి. కలం వేలం పోతే గలం మూగబోతుంది, దళం అమ్ముడు పోతుంది కదా. మన అక్షరం అంతా చీకటి అయిపోతుంది. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అనేవాడు చీకట్లో కూడా ఒక టార్చ్ లైట్ వాడు కదా. Media is a shadow of every human. Media is a shadow of every human being. ఎక్కడైతే మనిషి ఉంటాడో అక్కడ మీడియా ఉంటుంది, అర్థమైందా? So be careful with the media, all people. So kindly ఈరోజు 159వ జయంతి జరుపుకోవడం ఇక్కడ కౌడిపల్లిలో నిజంగా నాగరాజు నాకు ఇచ్చిన అవకాశాన్ని చాలా పెద్ద ధన్యవాదాలు నాగరాజు. Thank you very much.
Nagarajanna, నువ్వు కనపట్లే కదా మరి.
TIJF.
వర్ధిల్లాలి.
TIJF.
వర్ధిల్లాలి.
TYJF. TYJF.
వర్ధిల్లాలి.
TYJF.
వర్ధిల్లాలి.